ఇవాళ కూడా సభలో యథావిధిగా ప్రభుత్వం తోక ముడిచిందని బొత్స సత్యనారాయణ అన్నారు. శాసనమండలి మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ దేవదేవుడి ప్రసాదంపై చంద్రబాబు అపవాదు వేశారు. చంద్రబాబు దోపిడీపై సభలో చర్చకు రమ్మంటే గందరగోళం సృష్టించారు.
ఏదైతే ఏది ఎజెండా జరగాలి, ఎజెండా ఆగడానికి వీల్లేదు, బడ్జెట్ మీద చర్చ జరగాలి. సైమిల్టేనియస్గా ఆ దేవదేవుడి మీద వేసే నిందలు అపనిందలు కోట్లాది మంది మనోభావాలకి దెబ్బ తగిలిన నేపథ్యంలో లడ్డు మీద, లడ్డు ప్రసాదం మీద, దానికి దానికి సప్లై చేసిన ఇందాపూరు హెరిటేజ్ సంస్థల మీద చర్చ జరగాలి. అది మా డిమాండ్. ఇది న్యాయమా కాదా రాష్ట్ర ప్రజలారా? మీరే న్యాయ నిర్ణేతలు. మేము అడిగిన తప్ప అబద్ధమా, ఇది వాస్తవమా, మేము అడగకూడదా, మేము డిమాండ్ చేయకూడదా, డిసైడ్ చేయండి. ఎవరికి ఇందులో లాలూచులు ఉన్నాయో, ఎవరు వాస్తవాలు చెప్తున్నారు, ఎవరు అవాస్తవాలు చెప్తున్నారు, ఎవరు రాజకీయ లబ్ధి కోసం ఆలోచన చేస్తున్నారు అని. ఈ అవార్డులు తెచ్చిన నేపథ్యంతో నాకు వచ్చి అపాలు చెప్పాలని నోటీస్ అంట. మరి ఆ మహాభావుని దేవదేవుడి మీదే కోట్లాది మంది మనోభావాలు దెబ్బతిన్న మరి చంద్రబాబు నాయుడుకి అపాలు చెప్పొద్దా? ఆవు కొవ్వు నువ్వు పంది కొవ్వు లేదని దానికి ముందు దానికి క్షమాపణ చెప్పాలి కదా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. ఎందుకు చెప్పట్లేదు మీరు? మీరు చెప్పండి, ముందు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పండి. నేను నేను మాట్లాడిన తప్పు. పది మంది మంత్రులు ఓ అలా చూశాను ప్రెస్ మీట్లో, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పక్కన భారతీయ జనతా పార్టీ నాయకులు, పక్కన వచ్చి మంత్రులు.
ఎప్పుడు లేదు.
ఎప్పుడు ఎప్పుడు చూడాలి ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతమంది ఒకేసారి ఒకే ప్రెస్ మీట్లో. మరి ఇప్పుడు మీ అందరూ దానికి సమాధానం చెప్పండి. కాదని చెప్పి మీ అందరూ ముందు వెంపలేసుకోండి, తప్పు మాట్లాడని చెప్పండి ప్రజలకి. అప్పుడు మీ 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 తీసుకుని మేము వస్తాం.
చంద్రరావు.
ఏది మీ నేను తప్పు మాట్లాడితే, నేను వాస్తవం మాట్లాడుతున్నాను, ఈ రోజు కూడా నేను మాట్లాడి మాట్లాడి కట్టుబడి ఉన్నాను, దయచేసి. కానీ ఇక్కడ సాంప్రదాయ ప్రకారం ఇది మీకు నాకు వ్యక్తిగతం కాదు, ఇది ప్రజా సమస్య, ప్రజలకు కావాలి దీని మీద వివరణలు, ప్రజలకు తెలియాలి వివరణలు, తెలియాలి వివరణ, వాస్తవాలు ప్రజలు తెలియాలి. కాబట్టి శాసనమండలిలో చర్చ జరగాలనేది మా పార్టీ తరఫున మా సభ్యులందరితో కూడా ఒకటే మాటగా మేము కోరుకుంటున్నాం.
చీజ్ ప్యాకెట్లు చూపిస్తే అవే నెయ్యి ప్యాకెట్ అని కూడా అంటున్నారు.
సార్ సార్ నాకేమి నాకేం తెలియదా అమాయకుండా? నేనేమి ఏం చూపెట్టాను? హెరిటేజ్కి ఇందాపూర్కి ఉన్న ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ చూసుకోండి, ఈ ప్యాకెట్ మీద ఈ ప్యాకెట్ మీద చూసుకోండి హెరిటేజ్ది, ఇగో ఇందాపూర్ తాలూకు పేరు కనిపించట్లేదు చదువుకోండి అని చెప్పాను తప్ప నేను అమాయకుడిని కాదు. అంత మోసం చేయవలసిన అవసరం చంద్రబాబు నాయుడు లాగా అంత అడ్డగోలుగా మాట్లాడి మా తత్వం నాది కాదు. నేను మాట్లాడకూడదా? నేను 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 ఎక్కడ చూపుతా దాన్ని ప్యాకెట్ మీద క్లియర్ కట్గా హెరిటేజ్ ఉంటూ ఇందాపూర్తో చూసుకోండి అని ఆ ప్యాకెట్ ఇవ్వండి, అది ఉండాలి కదా మీ దగ్గర ప్యాకెట్, అది ఆ నెయ్యి ప్యాకెట్ చీజ్ ప్యాకెట్ ఏదో మీద ఉంది కదా, ఆ ప్యాకెట్ ఇవ్వండి అని అడిగాను.
ఇందాపూర్ మాకు సంబంధం లేదన్న దాని గురించి
అది కూడా ప్రశ్న చెప్పలే, అడిగే అది చూపెట్టాను మీకు, అది చూపెట్టాను.
ఇందాపూర్ తయారు చేసిందని ఉంది.
ఇందాపూర్ తయారు చేసింది హెరిటేజ్ ఇదని చూపెట్టాను. ఇంకేంటి
ఇంకోటి కూడా అంటున్నారు, హెరిటేజ్ షేర్ మార్కెట్ దెబ్బతీయడానికి లేకపోతే బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయడానికి అని కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు.
నేను అదే అంటున్నాను కదా సార్. మీరు వచ్చి మీరు వచ్చి దా ఇప్పుడు దాని కొల్లు రవీంద్ర గారు లేదా అచ్చెన్నాయుడు గారు లేకపోతే ఇంకో మంత్రి గారు ఇంకో మంత్రి గారు వాళ్ళు చెప్పిందంతా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్న కూటమి నాయకులకి ఆ మంత్రి అందరికీ ధనదాహం ఏదైతుందో వాళ్ళు దాని చుట్టే మాట్లాడతారు.
టీటీడీ దేవుని బ్రాండ్ అది.
ఎంతసేపు ఎంతసేపు డబ్బు దోపిడీ ఈ కార్యక్రమాలు. నేను మాట్లాడుతుంది ఆ దేవదేవుడి తాలూకా
ప్రతిష్ట.
ఔన్నత్యం, దానికి ఉన్న పవిత్రత, ఆ ప్రసాదంకు ఉన్న పవిత్రత, కోట్లాది మంది ప్రజల మనోభావాల్లో వాళ్ళకున్న దేవుడిపై ఉన్న భక్తి, ఆ బ్రాండ్ ఇమేజ్ వచ్చి ఏ రకంగా ఔన్నత్యాన్ని దెబ్బతీస్తుందో ఈ వీరి మాటల వల్ల వీరి ధనదాహానికి వచ్చి ఏ రకంగా తాకట్టు పెడతారో దాన్ని దాని మీద నేను మాట్లాడుతున్నాను. నీ షేర్ రేట్ పెరిగిందా, షేర్ రేట్ తగ్గిందా, షేర్ పోయిందా, షేర్ ఉందా, అవి మాకు సంబంధం లేదు. నేను దేవుడి పట్ల, తిరుమల తిరుపతి దేవస్థానంతో ఔన్నత్యం పట్ల, ఆ ఆ మహాను ఆ దేవదేవుడి తాలూకా ఉన్న నిబద్ధతతో ఇవాళ నేను మాట్లాడుతున్నాను. నేనేమి షేర్ మార్కెట్లు వ్యాపారాలు వీటి గురించి మాట్లాడట్లేదు, మాకు సంబంధం లేదు కూడా. నువ్వు షేర్ మార్కెట్లో ఈ ఎన్నికలు రాకముందు వచ్చి రెండు వందల యాభై, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, మూడు వందలు ఉండింది. అమాంతం ఏడు వందల కోట్లకి అయిపోయింది, ఏడు వందలు ఏడు వందలకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి మూడు వందలు ఏడు వందలకి ఎందుకు వెళ్ళిపోయింది? రెండు రెండు సంవత్సరాల్లో ఏంటి ఈ అవార్డ్స్, ఏంటి ఇవే అవార్డ్స్ ఎందుకు వెళ్ళిపోయిందా? దేనికి? నేను ఎందుకు నేను దాంట్లోకి వెళ్ళను, నాకు అవసరం లేదు.
దేవుడు ప్రతిష్ట.
నేను నేను నాకు నాకు అవసరం లేదు. వెళ్తే వాటి మీద మాట్లాడుతున్నాను, నాకు అది అవసరం లేదు. నాదంతా కూడా ఆ భగవంతుడు, దేవదేవుడు, ఆయన ప్రతిష్ట, ఆయన ఔన్నత్యం, మనో ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు, కోట్లాది మంది తాలూకా ఆలోచనలు, వారు వాళ్ళ మనసులు ఎంత గాయపడ్డాయో.